Andhra to Chennai అక్కడికి వెళ్ళినప్పుడు అసలు ఇట్లాంటి ఒక ప్రోగ్రామ్, ఇట్లాంటిది ఒక బిజినెస్ ఉంటుందనే సంగతి మీకు ఎలా తెలిసింది?
Right question Shiva. See, నన్ను ఇంజనీరింగ్ జాయిన్ చేసినప్పుడు I still remembered, మా ఇంట్లో మా ఫాదర్ అంటే నాకు ఇంజనీరింగ్ మీద ఫస్ట్ ఇంట్రెస్ట్ లేదు. అసలు నాకు ఇంజనీరింగ్ అంటే ఇంట్రెస్ట్ లేదు. I was thinking to join, నేను డిగ్రీలో జాయిన్ కావాలనుకుంటున్నాను.
ఓకే.
సో మా ఫాదర్కి, మా ఫ్యామిలీలో మా ఫాదర్, బ్రదర్, సిస్టర్స్ అందరూ వాళ్ళ ఫ్యామిలీలో అందరు engineers, doctors.
Okay.
So మా ఫ్యామిలీలో మా ఫాదర్కి నన్ను ఇంజనీర్ చేయాలనేది ఎంతో స్ట్రాంగ్ పాయింట్ ఉండే. ఎందుకుండే అంటే because we are not middle class, below middle class అనొచ్చు, అంటే మైనస్లో ఉన్నాం మేము.
ఓకే. హ్మ్. హ్మ్.
సో ఓన్లీ వన్ పర్సన్ ఇంట్లో సంపాదించడానికి ఫ్యూచరిస్టిక్గా రెడీ చేయాలంటే నేనే ఉన్నా ఇంకా వాళ్ళకి.
ఓకే.
సో మా ఫాదర్కి ఏంటంటే వీడిని ఇంజనీర్ చేస్తే ఏదో ఒక విధంగా కుటుంబం బెటర్ అయిపోతుంది అంటే కంపారిజన్ వాళ్ళ సిస్టర్స్తో చూసినప్పుడు.
అంతే. అంటే ఎప్పుడైనా కూడా ఒక కాంపిటీషన్ అనేది మన ఫ్యామిలీ దగ్గరున్నోళ్ళదో, ఫ్రెండ్సో.
సో ఫ్యామిలీ సో అప్పుడు మా ఫాదర్ ఏం చేశారంటే నన్ను ఇంజనీరింగ్లో జాయిన్ కమ్మన్నారు.
ఓకే.
సో బట్ నేను I'm not good in education, so నాకు ఇంట్రెస్ట్ లేకుండే.
హ్మ్.
నేను కన్విన్స్ చేశా కానీ బట్ మా ఇంట్లో ఉన్న పరిస్థితులకు తగ్గట్టు సరే మా మదర్ నన్ను కన్విన్స్ చేసింది, ఒక్కసారి ట్రై చేయరా అని.
హ్మ్.
So in that way I went for engineering. అప్పుడు మా ఫ్యామిలీలో రిలేషన్లు అందరు కలిసి నా ఫీజు కట్టారు.
ఓహ్!
ఎవ్రీ మా మదర్ వల్ల పెద్దక్క ఒక 5,000 ఇచ్చింది, మా మామయ్య ఒక 5,000 ఇచ్చాడు, మా అన్న ఒక 5,000 ఇచ్చారు.
హ్మ్.
ఇలా 20,000 నా ఫీజు. ఆ 20,000 ఫస్ట్ ఇయర్ కట్టిన తర్వాత సెకండ్ ఇయర్ ఫీజు కట్టాలి.
ఆ!
ఇక్కడ అసలు ప్రాబ్లం స్టార్ట్ అయింది.
రైట్.
సో ఇప్పుడు నేను ఏదో ఒక వర్క్ చేయాలి, చదువుతో పాటు నేను ఏదో ఒక వర్క్ చేయాలి. సో నేను హైదరాబాద్లో చదువుకోవడం వల్ల నాకు ఒక అదృష్టం ఏం కలిగిందంటే, ఒక అతను నన్ను హిందీలో మాట్లాడుతూ, నేను ఎక్కువ హైదరాబాద్ నుంచి chennaiకి వెళ్ళిన వాళ్ళు chennaiలో ఎవరు హిందీ మాట్లాడరు.
అవును.
సో నేను హిందీలో మాట్లాడుతాం, ఒక షాప్ దగ్గర నేను నా ఫ్రెండ్ కూల్ డ్రింక్ తాగుతుంటుంటే నేను హిందీలో మాట్లాడుతున్నా వేరే ఫ్రెండ్తో.
హ్మ్.
అతను నన్ను అడిగాడు, నువ్వేం చేస్తున్నావు అని. నేను ఇలా ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నా అన్న. అయితే నా దగ్గర పార్ట్ టైం జాబ్ అని చేస్తావా అన్నాడు. సో ఏంటి అంటే ఆ part time job, parents north India నుంచి chennaiకి వస్తారు
ఓకే. కాలేజీల్లో పిల్లల్ని చేర్పించడానికి.
చేర్పించటానికి. నువ్వు హిందీ మాట్లాడతావు కదా, సాటర్డే సండే నీ హాలిడే ఎప్పుడుందో ఈ పేరెంట్స్ని తీసుకెళ్ళి నువ్వు college చూపించి వాళ్ళకంతా ఈ ప్రాసెస్ చేయగలుగుతావా అన్నాడు.
హ్మ్. ఆ!
అయితే నేను ఆయన అడిగి ఎంత ఇస్తావు నాకు అని చెప్పి, ఆయన ఏమన్నాడంటే ఒక్కొక్క పేరెంట్కి నీకు 200 రూపీస్ ఇస్తా అన్నాడు.
హ్మ్. ఓహ్!
సో నేను లెక్కేసుకున్నా, అబ్బా ఎంత ఫాస్ట్గా మనం ఫీజు కట్టేయచ్చు అన్నది.
హ్మ్.
సో ఆ విధంగా నేను
అసలు ఆ బిజినెస్లోకి ఎంటర్ అవడానికి
ఆ బిజినెస్లోకి ఎంటర్ కావడానికి కారణం హిందీ.
హిందీ.
హైదరాబాద్లో నేర్చుకున్న హిందీ నాకు తిండి పెట్టింది.
వాహ్!
అది.
ఇది నాకు తెలియదు, గూస్ బంప్స్ వస్తుంది నిన్ను చెప్తుంటే. ఎందుకంటే నేను నీతో చాలా ట్రావెల్ చేశాను. లాస్ట్ నాకు తెలిసి బాగా very close, if you are not wrong, 10 years back మన ఇద్దరం కూర్చొని, కరెక్ట్గా 10 years back October 1 మన ఇద్దరం కూర్చొని మనకు 1 కోటి రూపాయల లాభం వస్తుంది, మన ఇద్దరం ఏం చేద్దాం అని లెక్కలేసుకుంటూ కూర్చున్నాం.
త్రిపుర సినిమా.
త్రిపుర సినిమాకి సంబంధించి.
You been part, నా కో ప్రొడ్యూసర్గా ఉన్నావు నువ్వు.
ఎస్.
కరెక్ట్.
అప్పుడు తెలిసిన ఒక రాజశేఖర్ ఈ రోజున అంచెలంచెలుగా ఎదుగుతా ఇక్కడ దాకా వస్తే చాలామందికి ఉపాధి జరుగుతుంది. ఫస్ట్ నాకు అన్నిటికంటే బెస్ట్గా అనిపిస్తుంది ఏంటంటే, అసలు నువ్వు ఎలా సినిమాకి వచ్చావు అనేది నాకు ఒక పజిల్ ఎప్పుడు. అయితే ఇప్పుడు ఈ 2005లో నువ్వు అక్కడికి వెళ్ళి నువ్వు చదువుకుంటా మనీ ఎర్న్ చేసి ఫీజు కట్టుకోవటం చేసిన దాన్ని అదే అసలు ఉపాధిగా తీసుకొని ఆ తర్వాత నువ్వు మళ్ళీ నీ దగ్గర నుంచి ఎంతోమందిని తయారు చేసావని నాకు తెలుసు. ఈ రోజున వాళ్ళందరూ కోట్లల్లో ఉన్నారు, కోట్లకు పడగలెత్తి ఎంజాయ్ చేస్తున్నారు. ఆ టీం అందరూ కూడా నాకు తెలుసు కాబట్టి మాట్లాడుతున్నాను. అంటే ఇదొక డిపార్ట్మెంట్ ఉండింది. ఇంజనీరింగ్ చదువుకోవటం, డాక్టర్ చదవటమే కాదు, లోకంలో చాలా ఉద్యోగాలు ఉన్నాయి అని చెప్పి తెలుసుకోవటం కూడా చాలా ఇంపార్టెంట్.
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 దేనికంటే ఆ రెండే కాదు, మిగతా వాళ్ళందరూ కూడా మనుషులే. పుట్టిన వాళ్ళందరూ ఎట్లకట్లా బతకాలి కదా, ఏదో ఒకటి చేయాలి.
Correct correct. Yes yes yes.
ఆ పాయింట్లో మీరు ఒక మంచి లాక్ పట్టారు. ఎస్ఆర్ఎంలో ఎలా వచ్చింది జాబు?
సో ఎస్ఆర్ఎంలో నాకు జాబ్ రావటానికి కారణం కూడా సేమ్ హిందీయే. ఏమైందంటే ఎస్ఆర్ఎం యూనివర్సిటీ డీమ్డ్ యూనివర్సిటీ 2003లో అయింది.
ఓకే.
వాళ్ళు అప్పటిదాకా ఒక ఇంజనీరింగ్ college ఉండే, ఇంజనీరింగ్ college నుంచి యూనివర్సిటీగా మారింది. సో వాళ్ళకి ఏంటంటే నార్త్ ఇండియా మొత్తం పోయి ఎస్ఆర్ఎం యూనివర్సిటీని ప్రమోట్ చేయాలి, మార్కెటింగ్ చేయాలి.
ఓకే.
సో అప్పుడు వాళ్ళు ఏరియా మేనేజర్స్ని ఐడెంటిఫై చేస్తున్నారు. Hindi, English, Telugu, all languages, Tamil, అన్ని లాంగ్వేజెస్ వచ్చిన వాళ్ళని.
ఓకే.
సో అప్పుడు నాకు తెలుగు వచ్చు, హిందీ వచ్చు, ఇంగ్లీష్ వచ్చు, సో తమిళ్ వచ్చు.
తమిళ్ వచ్చు.
సో వచ్చిన రెజ్యూమ్స్లో నాకే ఫస్ట్ ఆప్షన్ ఎక్కువ ఉండే.
ఓకే.
సో ఆ విధంగా ఎస్ఆర్ఎం వాళ్ళు నన్ను ఫస్ట్ అండమాన్ పంపించారు. అండమాన్ నుంచి నేను బీహార్ వెళ్ళా, బీహార్ నుంచి జార్ఖండ్ వెళ్ళా, జార్ఖండ్ నుంచి ఒరిస్సా వెళ్ళా, ఒరిస్సా నుంచి యూపీ వెళ్ళా, యూపీ నుంచి నార్త్ ఈస్ట్ వెళ్ళా, సో శ్రీనగర్ వెళ్ళా. సో ఎంటైర్ ఇండియాకి ఎస్ఆర్ఎం మార్కెటింగ్ ఒక 10 years నేనే చేశాను.
Okay.
So entire India SRM university ఈరోజు ఎస్టాబ్లిష్ అయ్యి ఒక బ్రాండ్గా క్రియేట్ అయిందంటే దీని వెనక ఏరియా మేనేజర్స్ అందరూ ఆ స్టేట్స్కి వెళ్ళి, స్కూల్స్కి వెళ్ళి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి దాన్ని ప్రమోట్ చేసిన దాంట్లో one of the main pillars ఉండే.
రైట్.